Hi friends, Naga Nitya Pooja Vlogs స్వాగతం అండి. ఈరోజు మాత్రం మా ఇంట్లో చాలా విశిష్టత అనమాట. అదీగాక కృష్ణాష్టమి శనివారం, మళ్ళీ నేను ఏడు శనివారాల వ్రతంలో ఏడో వారం శనివారం శనివారం కృష్ణాష్టమి రావడం నాకు చాలా బాగా జరిగిందనమాట. ఎంత బాగా అంటే ఎన్ని జన్మలు పుణ్యం చేస్తేనో నాకు ఈ రోజంటూ వచ్చి ఇంత ఘనంగా నేను పూజ చేసుకోగలిగాను అంటే అనుకోకుండా జరిగిపోయిందండి. అంత బాగా జరిగిపోయిందనమాట. నేను ఇవాళ కృష్ణాష్టమి అని గడప మీద చిన్న పాదాలుతో ముగ్గైతే వేసుకున్నా. ఈ లోపు అయితే పొయ్యి మీద పొంగల్ పెట్టుకున్నాను అనమాట. ఇలా సింపుల్గా ముగ్గైతే వేసుకున్నానండి. చిన్న చిన్న పాదాలు, కృష్ణ కృష్ణుడు చిన్న కృష్ణయ్య పాదాలు అయితే ముగ్గు వేసుకున్నాను అనమాట. ఈలోపు మనం స్వామివారికి ఏడు రకాల ప్రసాదాలు చేయాలి కదా. నేను అన్ ఇంత ఊరినే ఏడుగురు ముత్తైదులకి తాంబూలం ఇచ్చి వాళ్ళకి భోజనం పెట్టుకోవాలి అని ఏడో ఏడు శనివారాల్లో అందరూ చేసే తప్పేంటో తెలుసా? ఏడు శనివారాల వ్రతంలో ఆ ఏడు వారాలు ఇట్లా మనం పూజ చేసి అయిపోతుంది అన్నట్టు కాదండి. ఏడో వారం కంపల్సరీ మనకున్నంతలోనే ఇలా తాంబూలం ఇచ్చైనా సరే పోనీ ఒక్కరికన్నా ప్రసాదం భోజనం పెట్టాలి. ఆ భోజనం పెట్టినాక మనం చేయాల్సింది చాలా ఉందండి. అప్పుడేనండి మనకు ఆ ఫలితం తగ్గిద్ది. వ్రతం చేస్తున్నామంటే వ్రతం కాదు, అన్నీ ఆ వ్రత ఫలితం మనకి దక్కాలి అంటే ఈ విధంగా మాత్రం చెయ్యాలి. అందరు చేసే పొరపాటు ఏందో ఇప్పుడు మీకు నేను చెప్తానమాట. ముందుగా అయితే స్వామివారికి ఏడు రకాల ప్రసాదాలు కంపల్సరీ చేయాలండి. ఏడో వారం మనం వ్రతం చేస్తున్నాము అంటే ఆ స్వామివారికి ఏడు రకాల ప్రసాదాలు అన్నీ ఏడు ఏడు ప్రసాదాలు చేయాలి. నేను ఏడు అనుకుంటే అది తొమ్మిది దాకా వెళ్ళిపోయింది అనమాట. ఇంకా అట్లా కుదిరిపోయింది స్వామివారికి. అన్నీ ఒకటి ఎగస్ట్రానే అయింది తప్పించి తక్కువ ఏం చేయలేదనమాట. స్వామివారికి ఉన్నంతలోనే నేను చక్కగా పూజ అయితే చేసుకున్నాను. ఒక పక్క గారెలు, పూర్ణం, పులిహోర, అలాగే పానకం ఇవన్నీ రెడీ చేసుకున్నాను కదా. పొంగల్ కూడా పెట్టుకున్నా. ఇక్కడికే ఐదు ఐదు అయినాయి కదండి. అలాగే నువ్వుల లడ్డు, నల్ల నువ్వుల లడ్డు, తెల్ల నువ్వుల లడ్డు, సిమ్మిడి లడ్డు, మామూలు లడ్డు అన్నీ సోమవారికి సలిమిడి, వడపప్పు అన్నీ ప్రసాదంగా అయితే చేసుకున్నా. ఇప్పుడు పిండి దీపాల కోసం పిండి కూడా కలిపి పెట్టుకున్నాను అనమాట. కాస్త బెల్లం వేసి ఆవు పాలు వేసి మనం ఏడు దీపాలు, నేను ప్రతిసారి ఒక్క దీపంలో ఏడు ఒత్తులు కదా, ఇది ఏడో వారం కాబట్టి ఏడు దీపాలు వెలిగించాలి. అందుకని చెప్పేసి ఇట్లా అసలు లెక్క అయితే మనం ప్రతి వారం ఒక్కొ ఒక్కొక్కరికి పెట్టుకుంటే సరిపోయిద్ది. ఆ వారాలు ఏం చేయలేదు కాబట్టి ఏడో వారమే ఏడుగురికి తాంబూలం ఇచ్చి ఏడుగురికి భోజనం అయితే పెట్టుకోవడం జరిగింది. తోరణాలు అయితే కట్టుకున్నానండి. ఇంకా అంతా చాలా ప్రశాంతంగా, చాలా నిదానంగా, ఏ హడావిడి లేకుండా అంతా నా ఒక్క చేత్తో చేసి అందరికీ తృప్తిగా పెట్టుకున్నానండి. ఎంత బాగా వచ్చిందంటే నేను నాకైతే నేను ఎన్ని జన్మలు పుణ్యం చేస్తేనో నాకు ఈ భాగ్యం తగ్గింది అని అనిపించింది. నేను అనుకున్న దానికన్నా చాలా ఎక్కువ జరిగిందనమాట. అందుకని నాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడైతే పీటనైతే రెడీ చేసుకుంటున్నాను అనమాట. స్వామివారి పీఠం ఎప్పుడు ఒకటే కదా పెట్టేది, స్వామివారి ఫోటో కూడా పెడదామని చెప్పేసి ఏడో వారం ఆ ఫోటో పెట్టుకుని పూజ అయితే చేసుకోవడం అయితే జరిగిందనమాట. పీఠం అయితే రెడీ చేసుకున్నాను. ఇంకా నామాలు అవి పెట్టి సోమవారం లక్ష్మీదేవి లక్ష్మీదేవి లేకుండా సోమవారం ఒక్కడనే పెట్టి పూజ అయితే చేయకూడదండి. వెంకటేశ్వర స్వామి పక్కన సోమవారిది కూడా పెట్టాలి. కానీ మనం ఏదైతే ఆచరించి వ్రతం మొదలు పెడతామో ఈ ఏడు వారాలు కంప్లీట్ కాకముందే మనకు అదైతే పూర్తయిపోయిద్ది అనమాట. మనం అనుకున్న దానికి దారైతే దొరికిద్దండి, కన్ఫామ్గా దారైతే చూపిస్తాడు దేవుడు. అది మాత్రం నేను తెలుసుకున్న నిజం. ఏడు వారాల్లో ఏడు వారాలు చేస్తే మనకు వ్రతం అయిపోయింది అనుకుంటే కాదండి, ఆయనకి అసలు కన్నా వడ్డీయే వడ్డీ అనమాట. ఎనిమిదో వారం కంపల్సరీ చేయాలి. అంటే ఎనిమిది వారాలు ఎనిమిదో వారం కూడా ఇలాగే చేయాలా అంటే కాదు. మామూలుగా మనం మిగతా వారాలు ఎలా చేసుకున్నామో ఏదన్నా ఒక ప్రసాదం పెట్టి ఇట్లా దీపాలు వెలిగి దీపాలు వెలిగించి ఏ మా మామూలుగా చేసుకోవచ్చు అనమాట. ఎనిమిదో వారం అంటే ఆయనకి వడ్డీ కూడా చెల్లించినట్టు. ఆయనకి అసలు కన్నా వడ్డీ ఎక్కువ కదా, వడ్డీ కాసుల వాడు కాబట్టి ఆయనకి వడ్డీ కూడా చెల్లించినట్టు అనమాట. అలాగే ఆయనకి తులసిమాల అంటే చాలా ఇష్టం. తులసి ప్రతి ఒక్క ప్రసాదాల మీద కూడా మనం తులసి వేస్తేనే ఆయనకి అది చెల్లినట్టు అనమాట. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, వెంకటేశ్వర స్వామికి ఎప్పుడైనా తులసి మనం చేసిన ప్రసాదాల మీద కూడా తులసాకేస్తే ఆయనకి అది నివేదన అయినట్టు. తమలపాకులు కూడా ఏడు దీపాల కోసం ఏడైతే పెట్టుకున్నాను. వాటికి పసుపు కుంకుమ వేసి బొట్లు కూడా పెట్టుకున్నాను, గంధం గంధం బొట్లు. అట్లాగే దీపారాజన కూడా రెడీ చేసుకుంటున్నా. పిండి దీపాలు కూడా రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఏడు పిండి దీపాలు పిండి కలిపి పెట్టుకున్నాను కదండి. ఏడు నామాలు వేసుకుని చక్కగా రెడీ చేసుకున్నానండి. అసలు చక్కగా అన్నీ మధ్యాహ్నానికల్లా మహా నైవేద్యం పెట్టి స్వామివారికి అసలు నాకు ఎంత సంతోషం వేసిందోనండి. కానీ ఇంత నాకు నిజంగా నేను చెప్తున్నాను, నాకు బాగో జ నాలుగు రోజుల క్రితమే బాగోక జ్వరం వచ్చిందనమాట. అసలు నేను లేచి పూజ చేస్తానా లేదా, ఇన్ని వారాలు చేసి ఏడో వారం అసలైన వారం ఓపిక వచ్చిద్దా లేదా చేసుకోవాలి అనుకున్న నాకు అసలు ఇమీడియట్గా ఓపిక ఓపిక అనేది వచ్చి తగ్గిపోయేటట్టు చేశాడంటే అది దేవుడి దయ వల్లే కదా. నేను ఎంత బాధపడ్డానంటే స్వామివారి పూజ చేస్తానా లేదా అని. ఎందుకంటే బాగా జలుబు, దగ్గు, జర జ్వరం కూడా వచ్చేసింది అనమాట. అసలు విపరీతమైన దగ్గు, అసలు నైట్ ఊపిరాడకుండా అసలు అలాంటిది లేచి చేస్తానా అనుకున్నా. అలాంటిది ఆ దగ్గు ఏమైపోయిందో నాకైతే తెలియదు కానీ దేవుడు అనేవాడు ఉన్నాడు అని నిరూపించాడండి. నేను ఎంత సింపుల్గా చేసుకుందాం అనుకున్నానో దానికన్నా రె నాలుగు రెట్లు ఎక్కువే చేసి చేపించుకున్నాడు నా చేత దేవుడు మాత్రం. అసలు నేను అనుకున్నది ఒకటి ఇంకా ఘనంగా చేశానన్నమాట. అంటే ఉన్న దాంట్లోనే అంతా బాగా జరిగేటట్టు అయింది. ఘనంగా అంటే ఓ డబ్బులు ఖర్చు పెట్టి అయ్యని ఇయ్యని కాదండి, ఉన్న దాంట్లోనే బాగా నేను అనుకున్న దానికన్నా నాకు పది రెట్లు ఎక్కువే చేశాడు, చేపించుకున్నాడు స్వామి నా చేత అని నేను చెప్తున్నాను అనమాట. ఇంకా ఏడు పిండి దీపాలు అయితే రెడీ చేసుకున్నాను అనమాట స్వామివారికి. మొత్తం అసలు చాలా నిండుగా ఉన్నాడండి. ఎంత బాగున్నాడంటే ఆ వడ్డీ కాసులు వాడు. ఒకటే కోరికండి, ఆయన దర్శన భాగ్యం నాకు ఆ తిరుపతి వెళ్ళే భాగ్యాన్ని కల్పించాలని ఆ దేవుణ్ణి నేను వేడుకుంటున్నాను అనమాట. ఈ ఈ వారాలన్నీ అయిపోయేలోపు ఒక్కసారన్నా నన్ను తిరుపతి, ఎందుకంటే నేను వెళ్ళి చాలా సంవత్సరాలు అవుతుంది, ఇంక దాదాపు ఎనిమిది సంవత్సరాలు అవుతుందండి తిరుపతి వెళ్ళి. మీరు చెప్తే నమ్ముతారో లేరో, నిజంగా ఆ దేవుడు అనుగ్రహం లేనిదే నిజంగా మనం వెళ్ళమండి. కొంతమంది నెలకు ఒక్కసారైనా వెళ్తారు, సంవత్సరంలో రెండు మూడు సార్లు వెళ్తారు. ఆ డబ్బులుంటే ఏముందిలే తిరుపతి వెళ్తాం అనుకుంటారు. కాదండి, నిజంగానే తిరుమల వెంకటేశ్వర స్వామి అనుగ్రహం లేనిది మన తిరుపతిలో అడుగు పెట్టము అన్నది నిజం. ఎందుకంటే నేను ఇన్ని సంవత్సరాల నుంచి ఒక తిరుపతి వెళ్ళలేకపోతున్నాను అంటే ఆయన అనుగ్రహం లేనట్టే కదా. అందుకే ఆయన దర్శనం నాకు కావాలి అని ఆ స్వామివారిని నేను వేడుకుంటున్నాను అనమాట. తిరుపతి వెళ్ళాలి అన్నదే నా ఆశ, వెళ్ళాలి, ఆ దర్శనం చేసుకుంటేనే నాకు మంచి జరిగిద్ది అన్నది నా అభిప్రాయం అండి. అందుకే ఆ స్వామివారు నాకు ఆ దర్శన భాగ్యం కల్పించాలి అని మాత్రం నేను కోరుకుంటున్నాను. ఇన్ని సంవత్సరాల నుంచి వెళ్ళలేదంటే మీరు నమ్మకపోవచ్చు, డబ్బులుంటే వెళ్ళిపోవచ్చుగా అని అనుకుంటారు, కానీ కాదులేండి, స్వామివారి అనుగ్రహం ఉండాల్సిందే కంపల్సరీ అన్నమాట నిజం అనమాట. నేను మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే ఆయన అనుగ్రహం లేనిదే మనం ఆ కొండపైకి వెళ్ళలేము, అది మాత్రం నిజం అని నాకు అర్థమైందనమాట బాగా. ఇప్పుడైతే అన్నీ పూజకైతే రెడీ చేసుకున్నాను. అట్లాగే అక్కడ నేను దుర్గాదేవి దగ్గర కామాక్షి దీపం అవి కూడా పెట్టుకుంటాను కదా, వాటి కోసం కూడా రెడీ చేస్తున్నాను అనమాట. అక్కడ కూడా దీపాలు వెలిగించుకోవాలి కదా అన్నట్టు అన్నీ రెడీ చేసుకుంటున్నాను. మీరు స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి వీడియో చాలా బాగా వచ్చింది. అదొకటి నేను చెప్తున్నాను కదా, వారాలు చేసే వాళ్ళందరూ ఒక తప్పు అయితే చేస్తున్నారు. అలా ఇది కంపల్సరీ పాటిస్తే మీకు పూజా ఫలితం అనేది దక్కుతుంది అని చెప్తున్నాను కదా.
చివరిదాకా చూస్తే మీకే అర్థమవుతుంది. కొంచెం నాకు ఇది కాస్త పూజకి హడావిడిలా గొంతు కూడా కాస్త బొంగరు పోయినట్టు వస్తుందన్నమాట. అసలు చూడండి ఎంత బాగుందో. ఏడు రకాల పళ్ళు కూడా పెట్టాలన్నమాట. ఏడు రకాల పువ్వులు, ఏడు రకాల ప్రసాదాలు, అన్నీ ఏడు ఏడు కొబ్బరికాయలు అన్నీ సోమవారికి అయితే నేను ప్రసాదాలు చేసుకున్నా. అదిగోండి నువ్వుల లడ్డు, నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు లడ్డూలు అన్నీ దేవుడికి అయితే సిద్ధం చేసుకుని ఉంచుకున్నానండి. ఇప్పుడు పూజ అయితే మొదలు పెట్టబోతున్నాను అనమాట సోమవారికి. ముందుగా అయితే ఆచమనం చేసుకోవాలి కదా. మన ముందు మనం వినాయకుడికి కూడా చే శుక్లాం భరధరం విష్ణు శశివర్ణం, ముందు వినాయకుడిని మర్చిపోకూడదండి. ఏ పూజకైనా ఫస్ట్ మనం గణపతినే పూజించాలన్నమాట. ఫస్ట్ గణపతిని అయితే పూజించేసుకోవాలి. దీపారాధన చేసిన తర్వాత గణపతిని అష్టోత్తరం చేసుకుని తర్వాత లక్ష్మీదేవికి, తర్వాత వెంకటేశ్వర స్వామికి అట్లా అట్లా పూజ అయితే ముగించుకోవాలన్నమాట. ఏడు రకాల పువ్వులు తీసుకున్నానని చెప్పాను కదా, సోమవారికి ఏడు రకాల పువ్వులతో అయితే ఈరోజు పూజ చేస్తున్నాను అనమాట. మనం ఈ ఆరు రోజులు సింపుల్గా చేసుకున్నాం కదా, ఏడో రోజు అన్ని రోజులు ఇట్లా చేసుకోకపోయినా ఏడో రోజు ఇట్లా చేసుకుంటే చాలన్నమాట. మిగతా రోజులు కాస్త సింపుల్గా మామూలుగా చేసుకుని చేసుకోవాలి. ఏడో రోజు ఇవన్నీ చేసుకుంటే మనకి పూజా ఫలితం అనేది దక్కిద్ది. ప్రతి ప్రతి వారం చేయాలంటే కుదరదు కాబట్టి ఈ వారమే ఏడు ప్రసాదాలు, ఏడు కొబ్బరికాయలు, ఏడు రకాల పువ్వులతో కంపల్సరీ ఏడో వారం చేసుకోవాలన్నమాట. నేను వినాయకుడికి అయితే అష్టోత్తరం అయితే చదువుకుంటున్నాను. మరి పిండి దీపాలు అంతసేపు ఉండవు కదండి, మనం పూజ అంటే చాలాసేపు పట్టిద్ది కదా, పిండి దీపాలు చిన్న చిన్నవి కదా, అందుకని వాటిలో నూనె అయితే వడ్డించుకోవడం జరుగుతుందనమాట. ఇప్పుడు లక్ష్మీ అష్టోత్తరం చేసుకుంటున్నా. లక్ష్మీదేవికి ఆమెకి ఎర్ర గులాబీలు ఉంటాయి కదా, సెంటు గులాబీలతో అష్టోత్తరం అయితే చేసుకుంటున్నాను అనమాట. ఎర్ర మందార పువ్వులతో అన్ని రకాల పువ్వులతో ఆ ముగ్గురు దేవుళ్ళకి పూజ అయితే చేయడం జరిగిందండి. మా వెంకటేశ్వర స్వామికి అందరూ ఒకసారి అయితే దండం పెట్టుకోండి. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద, ఎక్కడుండావయ్యా, అందరినీ చల్లగా చూడయ్యా. ఇప్పుడైతే వెంకటేశ్వర స్వామికి అష్టోత్తరం చేసుకోవడం అయితే జరుగుతుందనమాట.
తర్వాత వెంకటేశ్వర స్వామి వజ్రకవచం కూడా చదువుకున్నా. ఈ పూజ అంతా పూర్తవగానే గుడికి వెళ్ళడం మాత్రం మర్చిపోమాకండి. కంపల్సరీ ఇంటి దగ్గరలో ఉన్న ఏదైనా రామాలయం అయినా అన్నీ ఆయన రూపమే కదా. వెంకటేశ్వర స్వామి గుడి ఉందన్నమాట. ఆ గుడికి కూడా వెళ్ళి దర్శనం చేసుకుని రావడం అయితే జరిగింది. నాకు వెంటనే వచ్చేసి దర్శనం చేసుకుని వచ్చేసాం. మళ్ళీ ఇంట్లో వంటలు చేసుకోవాలి కదా, మళ్ళీ ఏడుగురికి భోజనం అయితే పెట్టుకోవాలి కదా అనేసి వంట కూడా చేయడం జరిగిందనమాట. ఇలా స్వామివారికి ఇలా పూజ అయితే మొత్తం కంప్లీట్ చేసుకున్నానండి. తర్వాత వజ్రకవచం చదువుకున్న స్వామివారిది. ఇప్పుడు పూజ అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు నేను స్వామివారికి నైవేద్యాలు నివేదించేస్తున్నాను అనమాట. నన్ను నైవేద్యాలు స్వామివారికి చూపించి నివేదించాను. ఒక్కసారి స్వామివారు చూడండి ఎంత కలకల్లాడిపోతున్నాడు. అసలు నాకు ఎంత ఆనందం వేసిందండి. అది ఆ కాంతుల్లో ఎంత అందంగా కనిపిస్తుందో కదా, అసలు చాలా బాగా వచ్చిందనమాట. చాలా అందంగా కూడా అనిపించింది అనమాట. అసలు ఆ స్వామివారు చాలా నిండుగా నిండుతనంతో ఉన్నట్టు అనిపించిందండి. ఎట్లయినా ఏడుకొండల స్వామికి ఏం తక్కువ అండి, ఆయన అలంకార ప్రియుడు. అసలు ఆయనకి ఏం తక్కువ చేయాలి, ఆయనే చేయించుకుంటాడు అన్నీ మన చేత అన్నట్టు అనిపించింది అనమాట నాకైతే. ఇదిగోండి స్వామివారి ప్రసాదాలు. లడ్డు కంపల్సరీ ఉండాలండి. శనగలు, పులిహార, వడపప్పు, సలివిడి, పానకం, పొంగలి, ఎట్లాగే ఏడు రకాల పళ్ళు, అదొకటి అదొకటి అయినా సరిపోద్దండి. అలాగే పువ్వులు, ఏడు కొబ్బరికాయలు. ఇప్పుడు ఏడు కొబ్బరికాయలు స్వామివారికి కొట్టుకుంటున్నాను అనమాట. ఇవి కొత్త కాయలు అవ్వడం వల్ల ఏమో అసలు పగలట్లేదు కాయ.
అలాగే ఏడు కొబ్బరికాయలు సోమవారికి అయితే కొట్టుకోవడం జరిగిందండి. అట్లా ఏ ఏ మనం ఏడు వారాలు ఒక్కోసారి మర్చిపోతాం కదా, అలాంటప్పుడు ఏడో వారమే ఏడు కొబ్బరికాయలు కొట్టేసుకోవచ్చు అనమాట. కంపల్సరీ మనం కొడతాం అనుకోండి, అప్పుడు కూడా ఏడు వారాలకి ఏడు కొబ్బరికాయలు అయితే కొట్టేసాను అనమాట. మీకు డౌట్ రావచ్చు, అక్క ఆ వారాలు కొడితే ఇవాళ అవసరం లేదా అని, కానీ ఏడో వారం కొట్టాలండి, ఏడు కొబ్బరికాయలు కొట్టాలి. అప్పుడు ఒక్కోసారి మర్చిపోయినా ఇప్పుడు అన్నీ సమానంగా సరిపోతాయి కాబట్టి ఏడో వారం అయితే కొట్టుకోవాలి కంపల్సరీ. అలాగే ఆ కొబ్బరికాయలు కూడా సోమవారికి నైవేద్యమే కదా, వాటిని కూడా సోమవారికి చూపించేసాను అనమాట. ఇప్పుడు ధూపం వేసుకున్నానండి. సాంబ్రాణి సాంబ్రాణి కూడా సోమవారికి చూపిస్తున్నాను. అసలు చాలా బాగా వచ్చిందండి. నాకైతే నేను ఎన్ని జన్మల పుణ్యం చేస్తేనో నాకు ఈ భాగ్యం దక్కింది అని అనిపించింది అనమాట. అంత నేను కళ్ళ కూడా అనుకుంది జరిగింది. అది నాకు ఇంత ఇంత బాగా నేను పూజ చేసుకుంటానని నేను ఊహించలేదనమాట. అలాంటిది జరిగింది అని నాకు చాలా ఆనందంగా ఉందనమాట. ఆ స్వామివారు ఎప్పుడు మా కుటుంబానికి అండగా ఉంటాడని, ఆయన ముందుండి మమ్మల్ని నడిపిస్తాడని ఆ స్వామివారిని నేను కోరుకుంటున్నానండి. నే నా పిల్లలు మన్ నాకు ఆస్తులొద్దు, అంతస్తులొద్దు, ఏమీ వద్దు. ఆ స్వామివారు నా పిల్లలకి మంచి భవిష్యత్తునిస్తే చాలండి. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళ భవిష్యత్తు బాగుంటే నాకు అదే చాలు. నాకు ఏ అంతస్తులు, మేడలు, మిద్దెలు కావాలని ఇంక సోమవారం ఏం కోరుకోవట్లేదు. ఆయన మా కుటుంబం మీద చల్లగా ఉంటే ఉన్న దాంట్లోనే సంతోషంగా ఉండేటట్లు చూడమని ఆ సోమవారిని అయితే నేను కోరుకుంటున్నానండి. అట్లాగే పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. సోమవారికి హారతి కూడా ఇచ్చేసాను అనమాట. ఇంకాసేపు సోమవారికి దండం పెట్టుకున్నాను. ఇప్పుడు మా కృష్ణయ్య చెప్పాను కదా కృష్ణాష్టమి అని, మా కృష్ణయ్యని ఎందుకు వదిలిపెడతానండి, మా చిన్న కృష్ణయ్యని. అసలుకే నాకు ఇష్ట ఇంట్లో బొమ్మ ఒకటి చాలా ఇష్టం అనమాట కృష్ణుడి బొమ్మ అంటే. ఇంకా అన్నీ దాదాపు అయ్యే ఉంటాయి ఇంట్లో.
ఇంకా కృష్ణయ్య దగ్గర కూడా దీపం పెట్టుకున్నాను అనమాట. దీపారాధన చేసుకుని అక్షయ పాత్రలో కృష్ణయ్య దగ్గర సో ఆ కృష్ణయ్యని కూడా దండం పెట్టుకున్నా. ఆ కృష్ణయ్యని కృష్ణాష్టమి రోజు కృష్ణయ్యని వదిలిపెడతానా? ఇంత హడావిడిలో కూడా ఆ కృష్ణయ్యకి కూడా నేను పూజ చేసుకోవడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు సోమవారికి అన్ని వంటలు అయిపోయాక మహానైవేద్యం అంటే అన్నం మనం వండినవన్నీ ముఖ్యంగా చెప్తున్నానండి, ఉల్లిపాయ వెల్లుల్లిపాయ ఏది వేయకోకుండా నేను భోజనాలు అయితే రెడీ చేయడం జరిగింది. ఎందుకంటే ఆ సోమవారికి మనం దండం పెట్టుకుంటాం కాబట్టి మనం అవి ఏం వేయకూడదు, ఉల్లిపాయ వెల్లుల్లిపాయ వాడకూడదండి ఏ పూజా కార్యక్రమంలో కూడా. అవి మనకి నాన్ వెజ్తో ఎంతో సమానం, మనకు తెలియదు కానీ వాడకూడదు. అందరు ముత్తైదుల చేత సాంబ్రాణి అయితే వేయించి స్వామివారికి అయితే దండం పెట్టుకున్నారు. సోమవారికి మహానైవేద్యం పెట్టాను. మహానైవేద్యం అంటే అన్నం, పప్పు, పెరుగుతో సహా ఉప్పుతో సహా అన్నీ మనం వండినవన్నీ స్వామివారి దగ్గర పెట్టాలన్నమాట. మళ్ళీ అవి మనం తిని అందరికి కూడా తలో కొంచెం మహానైవేద్యంలా కలిపి పెట్టవచ్చు. కాకపోతే మనం మనం కూడా తినాలన్నమాట. ఇట్లా స్వామివారికి అయితే సాంబ్రాణి వేసి అందరు ముత్తైదుల చేత వేపించా. ఇంకా అందరికీ పసుపు రాసి కాళ్ళకి బొట్లు అయితే పెట్టి బొట్టు పెట్టి వాళ్ళకి భోజనం పెట్టిన తర్వాత తాంబూలం అయితే ఇవ్వటం జరుగుతుందండి. ఇంతకన్నా ఇంకేం జరగాలండి ఆ స్వామివారికి? ఇంత పూజ ఇంత ఇది నా చేత చేయించుకున్నాడు స్వామివారు, ఇక ఇంతకన్నా ఏం జరగాలి అని అనిపించింది అనమాట. ఇంకా ముత్తైదులందరికీ చక్కగా పసుపు రాసి ఏడుగురు ముత్తైదులకి పసుపు రాసి బొట్లు పెట్టుకున్నాను. మనమే స్వయంగా చేయాలండి, వాళ్ళకి మనమే స్వయంగా వడ్డించాలి ఏడుగురికి, ఇంకొకరి సాయం తీసుకోకుండా మనమే స్వయంగా వాళ్ళకి ఏడుగురికి వడ్డించాలన్నమాట. ఇప్పుడు నేను ఒకటి చెప్తాను, అందరు చేసే ఈ తప్పే అని చెప్పేసి అదేంటో చూ చెప్తాను. ముత్తైదులకి తాంబూలాలు కూడా రెడీ చేశాను అనమాట. జాకెట్ ముక్కలు, శనగలు ముఖ్యం అండి. శనగలు మన తాంబూలంలో కంపల్సరీ పెట్టాలన్నమాట. ఒట్టి నానేసిన శనగలే మనం తాంబూలంలో అయితే పెట్టాలి. ఇంకా అందరికీ అరిటాకులు అయితే భోజనం పెట్టడం జరిగింది. అనుకోకుండా బుద్ వినాయక్ గోవింద్ లాగా పిల్లోడు కూడా కూర్చున్నాడు అనమాట. ఏడు ఏడుకొండల స్వామి రూపమే అనుకున్న చిన్నపిల్లలు దేవుళ్ళతో సమానం అంటారు కదా, వాడు నాకు వెంకటేశ్వర స్వామి రూపంలో వచ్చినట్టే అనిపించింది అనమాట. వాడికి కూడా ఆ ఏడుగురు ముత్తైదులతో పాటు ఇస్తరాకేసి వాడి భోజనం తిన్న వా భోజనం పెట్టానన్నమాట. ఇదిగోనండి నేను చెప్తున్నాను కదా, అందరూ తిన్న తర్వాత వాళ్ళ ఎంగిలి ఆకుల్లో మనం మిగిలింది ఏడుగురిది మనం ఏదో ఒకటి ఐటెం మనం తినాలండి. అప్పుడే ఈ ఏడు శనివారాల వ్రతానికి పూజా ఫలితం అనేది దక్కుతుందనమాట. వాళ్ళు తిన్న ఆకులో మనం ఆ ఏడు ఆకుల్లో మనం తినాలి. అమృతం వస్తు అనుకుంటా అవన్నీ మనం తినాలన్నమాట. అప్పుడే మనకు ఆ పూజా ఫలితం అనేది దక్కుతుందనమాట. ఇదండి ఏడు శనివారాల వ్రతంలో మీరు తెలుసుకోవాల్సింది. వీడికి గోవిందనామాలు పెట్టి ఫస్ట్ తాంబూలం పిల్లోడికి వెంకటేశ్వర స్వామి ఈ పిల్లో ఈ బాలుడి రూపంలో వచ్చాడు అని నేను నమ్మి వాడికైతే నేను ఇవ్వటం జరిగింది. అలాగే ముత్తైదులు కూడా వచ్చి నాకు ఇది తాంబూలం ఇచ్చి ఆశీర్వదించారనమాట. మా అక్క మా బావ దంపతులకి ఇది ఆశీర్వాదం చేసుకుంటే మంచిది కాబట్టి మా అక్క మా బావకైతే ఆశీర్వదించా. అట్లాగే వాడికి కూడా నామాలు పెట్టి తాంబూలం ఇచ్చి వాడి చేత అక్షింతలు వేయించుకున్నాను అనమాట. నాకు ఆ దేవుడి రూపంలో వచ్చినట్టే అనిపించింది. ఆ వెంకటేశ్వర స్వామి ఆ పిల్లోడి రూపంలో వచ్చినట్టు అనిపించింది. అందుకే వాడికి నామాలు దిద్ది నేను వాడికి తాంబూలం ఇవ్వడం జరిగిందనమాట. ఇంకా అట్లాగే అందరు ముత్తైదులకి తాంబూలాలు అయితే ఇచ్చుకున్నానండి. అట్లా అందరికీ పానకం కూడా గ్లాసులో పోసి ఇవ్వడం జరిగింది. అక్కడున్న ప్రసాదాలన్నీ చిన్న కొంచెం కొంచెం అన్నీ పెట్టించి పానకం కూడా గ్లాసులో పోసి ఇవ్వడం జరిగిందండి. ఇంకా అందరికీ ఇచ్చిన తర్వాత వాళ్ళందరూ కలిసి ఒకేసారి ఆశీర్వాదం అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట నాకు. అట్లా అందరి దగ్గర దీవెనలు తీసుకుంటుంటే నాకు చాలా ఆనందంగా అనిపించిందండి.
అందరికైతే ఇంకా అక్షింతలు అయితే ఇచ్చి అందరితో ఒకేసారి అక్షింతలు అయితే వేయించుకున్నాను అనమాట. ఇంకా అందరూ నువ్వు ఏదైతే కోరుకుని వ్రతం చేసావో అది నీకు నెరవేరాలని చెప్పి ఆశీర్వదించారనమాట. ఇంకా అంతా అయిపోయాక సోమవారం దగ్గర పెట్టిన మహానైవేద్యం ఇస్తరాకులో ఇంకా అన్నం అయితే తిన్నాను. ఈ రకంగా ఈ పూజ అయితే నేను చేసుకోవడం జరిగిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.